నుండి వచ్చారు మీరు?
మాది పులివెందుల.
పులివెందుల, జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గం.
ఓ
ఏంది, ఎట్లా ఉంది మీ పులివెందుల పరిస్థితి?
ఏముంది, మామూలే, ఇంకా సదా మామూలే సార్, ఏం లేదు.
హ్మ్. హ్మ్.
పులివెందుల్లో అంతా రిగ్గింగు మామూలు అన్నీ వాళ్ళకు అన్నీ అనుకూలంగా చేసుకుంటారు.
హ్మ్.
కాకుంటే టీడీపీ వచ్చి
పులివెందుల్లో వైఎస్ఆర్ ఫ్యామిలీ ఉన్నంత వరకు ఇంకా జీవితాంతం వాళ్ళే కదా ఎమ్మెల్యేలు.
మొన్న ఎమ్మెల్సీలో రాంగోపాల్ రెడ్డి గెలిచినాడు కదా సార్.
అంటే
కాకుంటే ఆయన మటుకు జగన్ మటుకు వాళ్ళ అబ్బ తరం నుండి పెద్ద ఫ్యాక్షన్ వాళ్ళు వంశము వాళ్ళకు మళ్ళా మామూలుగా
హ్మ్. వదిలేసారంటగా ఫ్యాక్షనిజం జగన్ వచ్చి రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత.
ఏడ వదిలేసినాడు.
ఆ!
వాళ్ళ అబ్బా పోయినాక వాళ్ళ నాయన పోయినాక వాళ్ళ చిన్నాయన పోయినాక జగను అన్నీ ఉన్నాయి వాళ్ళకైతే.
ఆ! ఆ!
కాకుంటే జగను ఎప్పటికైనా కేసులు ప్రూవ్ చేసుకోవాలా, మాఫీ చేసుకోవాలా, నేను పైకి రావాలని ఉన్నాడు.
హ్మ్.
జగన్తో కాదు ఇంకా ఎప్పటికీ
హ్మ్. సరే, ఇంకో విషయం అడుగుతా మిమ్మల్ని. అంటే రాష్ట్రంలో చాలామందికి తెలీదు. ఇప్పుడు వివేకానంద రెడ్డి హత్య జరిగింది కదా! ఎవరున్నారంటారు అందులో?
అంతా వాళ్ళ పాత్రే, వాళ్ళదే సూత్రం పాత్ర.
ఆ! అంటే వాళ్ళ సొంత చిన్నాయనే కదా! చిన్నాయన చంపించేస్తాడా?
చంద్రబాబు నాయుడు మీద నెట్టినారు, అది ఉత్తది అయిపోయింది.
ఆ! ఆ!
ఆదినారాయణ రెడ్డి మీద నెట్టినారు, అది ఉత్తది అయిపోయింది.
ఆ! ఆ!
చంద్రబాబు మీద నెట్టినారు, అన్నీ ఉత్తది అయిపోయింది.
ఆ!
వాళ్ళకే వాళ్ళ చెల్లెలే సునీత వచ్చేసి వాళ్ళ మీద కేసు వేసింది.
హ్మ్.
వాళ్ళు వాళ్ళకే తగులుకునేది మెడకు, ఏం లేదు ఇంకా మెడకు తగులుకునేది కాబట్టి తప్పించుకోలేకున్నారు.
హ్మ్. ఆ! ఎందుకు ఏంటి వివేకానంద రెడ్డికి, జగన్మోహన్ రెడ్డికి పడదా? ఏమైనా కక్షలున్నాయా?
వాళ్ళకైతే పడుతుంది, కాకుండా మధ్యలో వాళ్ళు చేసినారు ఆ పని.
హ్మ్. మధ్యలో ఎవరున్నారు?
టికెట్ కోసం, ఎంపీ కోసం, టికెట్ కోసం చేసినారు వాళ్ళే.
ఎవరు?
ఇంక వాళ్ళ వాళ్ళే ఎంపీ అవినాష్ రెడ్డి వాళ్ళంతా వాళ్ళే.
ఆ!
షర్మిల మటుకు నిజాయితీగానే అడిగింది, అమ్మా షర్మిల పోయి ఏం టికెట్ ఎవరికి కావాలి చిన్నాయన, నీకా నాకంటే నీకు తీసుకున్న చిన్నాయన అని అది ఆమె అడిగింది.
ఆ! హ్మ్. హ్మ్.
కాకుంటే చిన్నాయన నీకైనా నాకైనా ఓకే అంటే చిన్నాయన కూడా నీకైనా తీసుకో నాకైనా తీసుకోమ్మా అన్నారు.
హ్మ్.
దానికి పతం మాకు భవిష్యత్తు లేదని వాళ్ళు అన్నాడు. వాళ్ళు లాస్ట్కు
అంటే అవినాష్ రెడ్డి ముందే ఎంపీ కదా! 2014లోనే ఎంపీ చేశాడు కదా!
అప్పుడు చేసినారు.
మళ్ళీ 2019లో ఎందుకు మార్చాల్సొస్తుంది మరి?
మార్చాల్సి అంటే వివేకానంద రెడ్డి ఇంకా ఉండాడు, కంపల్సరీగా ఆయనకి ఇవ్వాల సీనియారిటీ ప్రకారం.
ఆ! ఆ! ఆ!
ఆయనకు లేదంటే షర్మిలకి ఇవ్వాల, వాళ్ళ వంశంలో షర్మిలకు లేదు, వివేకానంద రెడ్డికి లేదు, ఇద్దరికి లేదు.
ఓకే. హ్మ్. హ్మ్.
వాళ్ళకి లాస్ట్కు అదే ఇంకా గతి, మనం ఉంటే భవిష్యత్తు లేదని ఇంకా వాళ్ళు.
ఆ! మరి జగన్మోహన్ రెడ్డికి చెప్పే చేశారంటారా ఇదంతా? తెలుసంటారా ముందే ఈ విధంగా జరుగుతుందని?
జగన్మోహన్ రెడ్డికి అయితే తెలుసో తెలియదు కానీ అంత లేదు.
ఆ!
కానీ వీళ్ళకైతే వాళ్ళంటే గవర్నమెంట్ కూడా వాళ్ళు అంతా వాళ్ళు లోపల లోపల అయిపోయింది.
హ్మ్.